అంటే గుర్తుకు వచ్చేది చీరకట్టు సాంప్రదాయం అని హోం మంత్రి వంగలపూడి అనిత అన్నారు ది స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ యా బీచ్ రోడ్ లో హ్యాండ్లూమ్ శారీ వాక్ ను హోం మంత్రి అనిత ప్రారంభించారు వాక్ లో పాల్గొన్నారు వేలాది మంది మహిళలు శారీ వాక్ లో పాల్గొని సందడి చేశారు చీర కట్టడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం అని చీరలో అమ్మతనం కమ్మతనం ఉంటుందని హోంమంత్రి అనిత అన్నారు చీర అంటే గుర్తుకు వచ్చేది అమ్మా అని భావితరాలు ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలన్నారు చేనేత కార్మికులు ఇప్పటికీ చాలా ఇబ్బందులు పడుతున్నారని చేనేత కార్మికులను ఆదుకుంటామన్నారు నిర్వాహకులకు మంత్రి అనిత ప్రత్యేక అభినందనలు తెలియజేసి మహిళలకు జ్ఞాపికలు అందజేశారు ది స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ సభ్యులు దొరబాబు డాక్టర్ పద్మశ్రీ వినయ్ శేఖర్ లలిత శ్రీనివాస్ హోం మంత్రి వంగలపూడి అనిత ఘనంగా సత్కరించారు వైజాగ్ సొసైటీ వాళ్ళు చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకోవటం అనేది నిజంగా చెప్పాలంటే పెద్ద బిగ్ ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఇటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికులకు అండగా నిలబడాలని ఒక మంచి ఆలోచన ఈ మనకి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళకి రావటం దానికి ప్రతినిధిగా ఉన్న దొరబాబు గారు వైసీఎస్ దొరబాబు గారు ప్రెసిడెంట్ గారు అదేవిధంగా పద్మశ్రీ గారు సెక్రటరీ గారు ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాక్ టు స్క్రీన్ లో ఉండి చాలా మంది ఈ రోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం కానీ నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఐఏఎస్ రోషిని అభిరంజీ గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మనందరికీ తెలుసు చీర అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కూడా గద్వాలో కంచో కాదు ఫస్ట్ గుర్తొచ్చేది చీర చూడగానే మన అమ్మ ఎందుకంటే ఆ చీర కొంగుతోనే మన పెంపకం అన్నది మన బాల్యం అనేది ముందుకు నడిచింది ఆ చీర కొంగును పట్టుకునే మన బాల్యం ముందుకు నడిచింది ఆ చీర కొంగు మూతి తుడుచుకునే మన అన్న ప్రసన్న కూడా జరిగింది అదే చీర కొంగుతోనే ఉయ్యాల కూడా మనకి అమ్మ చేసింది అటువంటి ఆ చీర కమ్మదానాన్ని అమ్మతనాన్ని మనం ధరించడమే కాకుండా మన భావితరానికి ముందుకు తీసుకెళ్లాలనుకోవడం నిజంగా ఒక మంచి సంప్రదాయం ఒక మంచి పరిణామం కింద భావించాలి ఈ రోజుల్లో జీన్స్ అని వెస్ట్రన్ వేర్ వేసుకో చెప్పట్లేదు అని అదని ఇదని ఎలుగుతున్న పరిస్థితిలో కూడా మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీర ఇచ్చి చూడండి కట్టుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ జీన్ చూడగా బాగుంది అంటారు అదే కనుక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకొస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరూ కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది అది చీరలో ఉన్న గొప్పతనం ఈ రోజు మన దగ్గర చూస్తే చేనేత రంగాలు వాళ్ళకి ఈ రోజు మనం కట్టుకున్న ఈ చీర ఈ చీర వాళ్ళు నేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఆకలి వాళ్ళ తాలూకా జీవన విధానం వాళ్ళ తాలూకా ప్రేమ వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరలో నేచి ప్యాకెట్ లో పెట్టి మన దగ్గరికి వస్తే అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత నిజంగా వాళ్ళకి ఇచ్చిన ఒక సరైన బహుమతి ఆ చేనేత కార్మికులకి ఈ రోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా ఎయిట్ పర్సెంట్ దగ్గర దగ్గర ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఉన్న చేనేత కార్మికులు ఈ రోజుకి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మనం ఒకనొక సందర్భంలో తెలుసుకోవాలనుకుంటే ఇదే చేనేత కార్మికులు ఇంతకు ముందు మనకి భారతదేశానికి విదేశీ ద్రవ్యం తీసుకురావడంలో మెయిన్ కీలక పాత్ర వహించారని చెప్పడానికి మనం గర్వంగా భావించాలి ఎందుకంటే అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనం ఈరోజు చేనేత కార్మికులను కాపాడుకోవాలి చేనేత కార్మికులకి మనం అందరం కూడా అండగా నిలబడాలి అన్న పొజిషన్కి వచ్చిందంటే ఒక రకంగా మనం బాధపడాల్సిన విషయం అరేం లేదు మేమందరూ ఉన్నామని చెప్పి మీలాంటి మహిళలు అందరూ కూడా ముందుకొచ్చి నిలబడటం కూడా ఒక మంచి పరిణామం ఒకటే విషయం అండి చేనేత కార్మికుల సంగతి నేను చూస్తా ఉంటాను నా కాన్షియన్సీలో కూడా చాలా మంది చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళు ఎటువంటి బాధలు పడతారంటే ఒక చీర నేటానికి దగ్గర దగ్గర ఇరవై రోజులు పడుతుంది ఇరవై రోజులు కూడా వాళ్ళు ఒక చిన్న అండర్ గ్రౌండ్ దగ్గర ఒక మగ్గం వేసుకొని ఆ మగ్గంతో చేతికి కాలుకి కూడా ఇరవై నాలుగు గంటలు వాళ్ళు మూమెంట్ ఇస్తేనే కానీ మనం ఒక గంట నడిస్తేనే మనం ఇబ్బంది పడతాం ఆ మూమెంట్ ఇస్తేనే కానీ ఒక చీర నెయ్యటం అవదు